Hi friends, welcome to my channel Nihan's Garden. ఈరోజు మీకు చూపిస్తున్న ప్లాంట్ రెడ్ కలర్ మల్టీపెటల్ ముద్దమందారం అండి. మీరు చూస్తున్నారు కదా ఈ ముద్దమందారం ఎలా బ్లూమ్ అయ్యిందో. ఇలా మీ గార్డెన్లో కూడా బ్లూమ్ చేసుకోవాలి అంటే వీటికి తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. సో ఈ వీడియోలో వీటిని ఎలా జాగ్రత్తలు తీసుకోవాలో చెప్పబోతున్నాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు చూస్తున్నారు కదా ఈ ఫ్లవర్ ఎంత హెల్దీగా ఎంత పెద్దవిగా పూస్తున్నాయో. ఇలా మీరు కూడా మీ గార్డెన్లో పెంచుకోవచ్చు. అది ఎలా అంటే వీటికి తగినంత పోషకాలు ఇవ్వడం ద్వారా ఇలా మంచిగా హెల్దీగా బ్లూమ్ అవుతాయి. వీటికి తగిన ఫర్టిలైజర్స్ మనకు మార్కెట్లో దొరుకుతాయి. ఫర్టిలైజర్స్ గురించి చెప్పాలంటే రెండు రకాలు ఉంటాయి. అవి ఏంటంటే కెమికల్ ఫర్టిలైజర్ ఒకటి, ఆర్గానిక్ ఫర్టిలైజర్ ఒకటి. వీటిలో కెమికల్ ఫర్టిలైజర్ అనేవి రెగ్యులర్గా దొరుకుతాయి. సో ఆర్గానిక్ అంటే హోమ్ మేడ్ ఫర్టిలైజర్స్ అండి. ఇవి వాడడం ద్వారా స్లోగా మొక్కకు తగినంత పోషకాలు అంది ప్లాంట్ హెల్దీగా పెరిగి వాటి యొక్క లైఫ్ స్పాన్ కూడా పెరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇది ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to my channel Nihan's Garden.